ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ముందు ప్రార్థన చేసుకుందాం. మోహనోత్తర మహాగండ సర్వశక్తుడ నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఏసయ్య ఇదిగో తండ్రి, ఇప్పుడు ప్రభావ నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా పితర విరణ పెదవులు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానస్మరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడు, దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావం పొందుకోమని ఇస్తున్నావు అడుగుతున్నావు మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, జ్ఞానము, జ్ఞాన విద్య వివేకములు. జ్ఞాన విద్య వివేకములు. నిర్గమకాండము ముప్పై ఒకటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదాం.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రములలో హూరు మనవడును ఊరు కుమారుడైన బెసలేలు అను పేరుగల వానిని పిలిచితిని.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రంలో ఊరు మనవడును ఊరు కుమారుడైన బెసలేలు అని పేరుగల వాణ్ణి పిలిచి తిని.
విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారముతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును పొదుగుటకై రత్నములను సానబెట్టుటకు కర్ర కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను
విచిత్రమైన పనులను కనిపించుటకును బంగారముతోను ఎండితోను ఇత్తడితోను పనిచేయుటకును పొదుగుటకై రత్నములను సానపెట్టుటకు కర్ర కోసి చెక్కుటకు సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులను నేర్పువానికి కనుగొనట్లు వానిని దేవుని ఆత్మ పరిపూర్ణంగా చేస్తున్నాను.
సమస్తమైన పనులు నేర్పువానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మను పరిపూర్ణముగా చేసి ఉన్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అటండి పరిశుద్ధాత్మ దేవుని కృపచేతంట ఇక్కడ మరి యూదా గోత్రంలోని మరి హారో అనే మనవడు ఊరనే కుమారుడు యొక్క మనవడు అంటే దేవుడు అంటే ఎన్నుకున్నాడంట.
ఆమేన్.
అది పేరు ఏంటంటే బెసలేలు. అంటే దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో ఎవరిని ఎన్నుకుంటాడో ఇదంతా ఎందుకోసం అనుకుంటారు? ఇక్కడ దేవుని యొక్క మందసం, దేవుని యొక్క బలిపీఠం మరి కట్టాలి, ఒక దేవుని యొక్క కరుణాపీఠం కట్టాలన్నా దేవుని యొక్క పనులు, ఆ మందసానికి సంబంధించిన పనులు, తర్వాత ఆ యొక్క కరుణాపీఠానికి కావాల్సిన పనులు, చెక్క అన్నీ కూడా ఏమి ఎక్కడ ఎలాగ పొదగాలో, ఎలా చేయాలో, ఎలా చెక్కాలో, ఏం చేయాలో అన్నటువంటి జ్ఞానాన్ని అంటే ఎవరిచ్చారంటండి? దేవుడు ఇచ్చారంటే. ఎవరికి ఇచ్చాడు అంటున్నాడు? బెసలేలుకి ఇచ్చాడంట. ఇక్కడ బెలిసేలు, ఇక్కడ ఏమైనా పేరు ఏంటంటే ఇక్కడ అంటే ఇది గబుక్కుని మనకి పేరు తిరగదు.
బెల్
బెసలేలు అంటే ఎవరంటే ఇతను యూదా గోత్రంలో పుట్టిన ఒక యూదా గోత్రికులో ఒక వంశంలో నుంచి వచ్చిన ఒక మనవడిని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ ఎన్నుకొని ఎవరి పని నిమిత్తం ఎన్నుకున్నాడండి? దేవుడి పని నిమిత్తం ఎన్నుకున్నాడు.
దేవుని పని.
మందసం పని నిమిత్తం ఎన్నుకున్నాడు. కరుణాపీఠం తయారు చేయడంలోనే, మందసం తయారు చేయడంలోని దాని సమస్తం అన్నీ ఏ రీతిగా మరి చెక్క ఏ రీతిగా కొట్టాలో, ఆ చెక్కని ఏ రీతిగా మళ్ళీ మరి ఆ బల్లగా చేయాలో, ఏ రీతిగా దానికి పొదగాలో, ఏం చేయాలో సమస్తాన్ని కూడా అంటండి అతనికంట మరి దేవుడు అంటే జ్ఞానం ఇచ్చాడంటే ఏమి ఇచ్చాడండి? జ్ఞానాన్ని ఇచ్చాడంట.
జ్ఞానం.
దేవుడి జ్ఞానం ఇవ్వకపోయినా ఆయన అన్నిటికంటే ముఖ్యంగా అతను అంటే దేవుడు ఆత్మతో నింపాడంట.
ఆత్మపూర్ణంగా చేసేసాడంట, పరిపూర్ణంగా చేసాడంట. ఏ మాత్రం కూడా మరి తనలో ఇంకా ఏంటి అశాంతి అనేది లేకుండా శాంతిగా ఉండి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని పనుల మీద శ్రద్ధ కలిగి దేవుని పనిచేసే బిడ్డగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి ఈ బెల్సేలుని. అటువంటి ఒక అటువంటి సమయంలో మరి ఇతను ఇక్కడ అక్కడున్న ఇశ్రాయేలు అందరూ కూడా మరి ఈ పనులన్నీ దేవుడు చెప్తున్న పనులన్నీ మోషే మనకి చెప్తున్నాడు కదా, దేవుడు ఇలా చేయమని చెప్పాడని చెప్పాడు కదా, ఇవన్నీ పనులు చేయాలంటే ఎవరు చేయగలుగుతారు ఏంటి అనుకున్నప్పుడు ఎవరు జ్ఞాపకం వచ్చారంటే యూదా గోత్రంలో ఉన్న ఒక ఈ యొక్క బెల్సేని దేవుడు అంటే ఆ గోత్రంలోంచి అమ్మ ఎవరు ఎవరు ఊరు కుమారుడైనా బెల్సేన్ అంటే దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన బిడ్డలు కూడా దేవుడు ఎన్నుకోవాలి.
ఆమేన్.
మన బిడ్డలు కూడా దేవుడు ఇవ్వాలి అంటే జ్ఞానం ఇవ్వాలి. ముందు చదువు లేకపోతే ఎట్టి పరిస్థితి దేనికి కూడా పనికిరారు. ఏముండాలి చెప్పండి? జ్ఞానం అంటే ఏంటి చెప్పండి?
జ్ఞానం, చదువు,
చదువు. అది మనం ఎంత బాగా చదువుకుంటామో, ఎంత ఉన్నతమైన చదువు చదువుతామో అది దేవుడు అంటే దానిని ఆస్వాదిస్తాడు. దానిలోంచి మంచి మంచి తెలివితేటలు, ఎవరు ఏ పని చేయాలి, ఎవరిని దేని నిమిత్తం పెట్టుకోవాలి, ఎవరికి ఏది అబ్బుతుందో అన్నది మన ఇష్టం కదా. ఎవరి ఇష్టం చెప్పండి? దేవుని ఇష్టమే, దేవుడి ఆశీర్వాదమే, దేవుని దీవెనే.
దేవుని
ఇవన్నీ చేయాలంటే ఏముండాలి చెప్పండి? దేవుని యొక్క ఆత్మ చేత, పరిశుద్ధాత్మ దేవుని కృప చేత సమస్తము జరగాలి. ఆ రీతిగా ఈ బెల్సేని ఎన్నుకున్నాడంట. మరి ఏం చేయడానికి ఎన్నుకున్నాడో చూడండి. నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదవండి.
మరియు ధూపం వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను.
మరియు ధూపం వేయుటకు నీవు ఒక వేదికను చేయవలెను,
తుమ్మకర్రతో దానిని చేయవలెను.
తుమ్మకర్రతో దాన్ని చేయవలెను.
దాని పొడవు పొడవు ఒక దో ఒక మూర, ఒక ఒక వెడల్పు వెడల్పు ఒక దో ఒక మూర.
దాని పొడవు ఒక మూర, దాని ఎడల్పు ఒక మూర, స్వచ్ఛముగా నుండవలెను.
అది చౌచౌకముగా ఉండవలెను. దాని ఎత్తు రెండు మూరలు.
దాని ఎత్తు రెండు మూరలు,
దాని కొమ్మలు దానితో ఏకాండమై ఉండవలెను.
దాని కమ్ములు దానితో ఏకాండం ఉండవలెను. చూసారు ఇక్కడ ఏమన్నాడంటే, చూసారండి ఇక్కడ ఏమన్నాడండి, ఏ దే కర్రతో చేయమంటాడండి ధూపవేదికని?
దాని పైభాగమునకు తుమ్మకర్ర.
తుమ్మకర్రతో చేయాలంట. అదంటే ఒక మూర, ఒక మూర ఎడల్పు, ఒక మూర ఏంటి రెండు మూరలు ఎత్తుండాలంటే అండి.
పొడవు,
అటు ఇటు ఎడల్పు ఎంత ఉండాలంటే మూర ఉండాలంట.
మూర,
ఈ రీతి కొలతలతో సహా దేవుడు అంటండి. ఎవరు చెప్తున్నాడండి ఇవన్నీ? దేవుడు అంటండి. మోషేని కొండ సినాయి పర్వతం ఎక్కినప్పుడు అంటండి ఈ మాటలన్నీ దేవుడికి మోషేతో దేవుడు చెప్పిన మాటలన్నీ ఇవన్నీ వచ్చంటే ప్రజలతో మోషేటండి చెప్తున్నాడంట. ఈ రీతిగా మీరు చెయ్యాలి, ఈ రీతిగా ధూపవేదిక ఈ రీతిగా ఉండాలి. ఆ ధూపవేదిక మీద ఏ రీతిగా ప్రజలు ధూపం వేస్తారు? మరి ఇప్పుడు మనం ధూపవేదిక మీద ఏం వేయాలి చెప్పండి? ధూపవేదిక మీద ఏం వేస్తాం చెప్పండి? మనం ఇప్పుడు మనం ఏం వేసామండి ఇంత ఇంత ఇంతవరకును ప్రార్థన.
ప్రార్థన,
ఆ ధూపవేదిక మీద అప్పుడైతే ధూపం వేసి ఏం చేసేవారు చెప్పండి? ఆ వేసేసి వేదిక మీద ఆ ధూపం వేసి ఏం చేసేవారు చెప్పండి? దాన్ని సాంబ్రాణి వేసి ఆ ధూపం అలా పెట్టేవారు. అది కాదు, ఇప్పుడు ఏంటంటే దానికి గుర్తు ఇప్పుడు మనకి ఏంటంటే మనం ఎవరు కృపాకాలంలో ఉన్నాం కనుక ఏసై వచ్చిన తర్వాత మరి అవన్నీ లేవు కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ఆ బలిపీఠం మీద ఎప్పుడు కూడా ప్రార్థన మరి ఉంటాను ఉండాలి.
ప్రార్థన.
ఆ బలిపీఠం మీద ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో ఆరిపోకూడదు. ఆ బలిపీఠం మీద అగ్ని ఎట్టి పరిస్థితుల్లో ఆరిపోకూడదు. అక్కడ ప్రార్థన జరుగుతూనే ఉండాలి, ఆ ప్రార్థన నడిపిస్తూనే ఉండాలి. ఆ ప్రార్థన అలాగే ఎవరో ఒకరు వచ్చి అక్కడ చేసుకుంటూనే ఉండాలండి. ఆ మందసం దగ్గర ఆ మందసం దగ్గరికి ఎవరు వస్తే అక్కడ ఏముంటుంది చెప్పండి? దేవుని యొక్క కరుణ ఉంటుందంట, దేవుని యొక్క కటాక్షం ఉంటుందంట, దేవుని యొక్క జాలి ఉంటుందంట, దేవుని యొక్క దయ ఉంటుందంట. నీ కన్నీళ్ళు చూసి ఆయన కరిగిపోయే ఒక కృప ఎక్కడ ఉంది చెప్పండి? దేవుని సన్నిధానంలో ఉంది, దేవుని పాదాల దగ్గర ఉంది. దేవుని పాదాల దగ్గరికి వచ్చి, దేవుని సన్నిధానంలోకి వచ్చి ఆయన కరుణాపీఠం మీద ఆయన పాదాల చెంత నువ్వు పడినప్పుడు దేవుని కృప నిన్ను ఆవరిస్తుంది. ఆ ధూపవేదిక మీద ధూపం వేసినప్పుడు అంటే నువ్వు మోకాళ్ళు ఎప్పుడైతే వేసావో అదే నీ యొక్క పీఠం. ఆ పీఠం మీద ఎప్పుడైతే మోకాళ్ళు వేసి నువ్వు ప్రార్థన చేసావో అప్పుడు ఏమైపోతుంది చెప్పండి? నువ్వు చేసిన ప్రార్థన, నీ బాధ, నీ కష్టం, నీ వేదన, నీ కన్నీరు మనుషులు అయితే చూడరు. కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు, నిన్ను ఆపదలు ఆదుకున్న దేవుడు, నీ కష్టంలో నిన్ను కరుణించిన దేవుడు, నీకు ఎవరు లేనప్పుడు నిన్ను ఆదరించి ఆదుకొని నీ యొక్క వ్యాధి నుంచి నిన్ను స్వస్థపరిచి నీ రక్షణ నీకు రక్షణ ఇచ్చిన దేవుడు నిన్నేం చేస్తాడు చెప్పండి? నీ ప్రతిదీ ఆలకిస్తాడు. నీ తల్లి ఎలాగైతే, నీ తండ్రి ఎలాగైతే నీ కష్టంలో నీకు ఇది కావాలని అడిగినప్పుడు నీ తండ్రి ఎలాగైతే ఈ లోకపు తండ్రి నీకు ఎలా సాయం చేస్తాడు, అలాగే పరలోకపు తండ్రి కూడా నీకు అనే రీతిగా ఆయన సహాయం చేసేవాడు ఉన్నారు. ఆ రీతిగా చేయడం కోసం అటండి ఇక్కడ దేవుడు ఈ యొక్క బెసలేలు ఏంటంటే ఎన్నుకున్నాడు. తర్వాత చూద్దామండి, మూడో వచనం కూడా చదువుదామండి.
దాని పైభాగమును దాని నాలుగు ప్రక్కలను దాని కొమ్మలను మేలిమి బంగారపు రేకులు పొది పొదిగించి దానికి చుట్టూ బంగారపు
దాని పై భాగమును నా నాలుగు పక్కలను దాని కొమ్ములను మేలిమి బంగారు రేకులు పొదిగించి పొదిగించి దా దాని చుట్టూ బంగారపు
జా జావను చేయవలెను.
జావుని చేయవలెను.
దాని జరిగి దాని జరిగిన దినమునకు
దాని జావు దిగున దానికి
దానికి రెండు బంగారపు ఉంగరములు చేయవలెను.
బంగారు ఉంగరములను చేయవలెను.
దాని రెండు ప్రక్కల యందలి దాని రెండు మూరల వాటిని ఉంచవలెను.
దాని రెండు పక్కలందు రెండు మూరల వాటిని ఉంచవలెను. ఇక్కడ ఏమంటున్నారు తెలుసండి? ఇక్కడ ఈ రీతిగా మా ధూపం ధూపవేదిక వేసినప్పుడు అంటే చేసినప్పుడు అంటే దానికి ఎలాగుంటే చుట్టూరి దీనికి ఎలాగైతే ఈ మందసానికి ఎలాగైతే ఈ యొక్క అంచు ఉన్నదో అలాగే బంగారు రేకుతో అంచు చేయాలటండి. దానికి ఉంగరాలంటే ఇక్కడ ఈ పక్కన ఈ పక్కన ఇది ఎలాగైతే ఉందో అలాగే రెండు బంగారంతో పాటు ఆ కాలంలో ఆ రీతిగా చేసేవారండి. దేవుని యందు బంగారం దేనికి గుర్తండి? పరలోకానికి గుర్తు. ఎండు దేనికి గుర్తండి? రక్షణ గుర్తు. కనుక ఇవన్నీ కూడా పెట్టాటండి అక్కడ ఆ రీతిగా చేసేవారు. ఎవరు చెప్పారండి అన్ని చేయమని? స్వయంగా దేవుడే సినాయి కొండ మీద మోషేతో మాట్లాడిన మాటలు అన్నమాటండి. ఈ యొక్క మరి ఇశ్రాయేలు ప్రజలతో చెబుతున్నాడు అనమాట. చెప్పి ఆ పనులన్నీ మరి ఎవరు చేస్తున్నారు చెప్పండి? అక్కడున్న మరి నాయకులు, అక్కడున్న మోషే అవన్నీ చేస్తున్నాడటండి. ఇక్కడ చూద్దామండి తర్వాత ముప్పై అండి, నిర్గమకాండము ముప్పై అధ్యాయము ఐదవ వచనం చూద్దామండి.
అవి దాన్ని మోయు మోతకర్రలకు స్థలములు.
అవి దాని మోయు మోతకర్రలకు ముప్పై ఒకటి అమ్మ, ముప్పై ఒకటి నిర్గమకాండం ముప్పై ఒకటి ఐదు.
ముప్పై ఒకటి ఐదండి. బంగారముతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును పొదుగుటకును రత్నములను సానబెట్టుటకును కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్య వివేకములను
బంగారంతోను ఎండుతోను ఇత్తడితోను పనిచేయుటకును పొదుగుటకును రత్నములను సానబెట్టుటకును కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైన పనులు చేయుటకును జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన
సమస్తమైన పనులు నేర్పుట నేర్పు వాటి వాటిని
సమస్తమైన పనులు నేర్పు వాని కలిగినట్లు వానిని దేవుని ఆత్మ పరిపూర్ణిగా చేసి ఉన్నాను.
వానిని దేవుని ఆత్మ పరిపూర్ణ పరిపూర్ణిగా చేసి ఉన్నాను.
చూసారంటండి, ఈ రత్నాలు, ఈ సానబెట్టం, ఈ కర్ర ఎంత ఎంత మట్టుకు కర్ర కొయ్యాలో, మరి ఎంత మట్టుకు రత్నాన్ని అక్కడ పొదగాలో, ఎంత మట్టుకు బంగారాన్ని పెట్టాలో, ఇవన్నీ చేయటాకంటండి దేవుడు ఏమి ఇచ్చాడంటే ఇక్కడ అంటండి జ్ఞాన విద్య. దాన్ని ఏమంటారండి? అటువంటి దానిని ఒక ప్ర ఒక ఒక చెక్కనే అది ఒక అందమైన వస్తువుగా చేయాలి, అందమైన ఒక బలిపీఠంగా చేయాలి, అందమైన ఒక కరుణాపీఠంగా చేయాలి, ధూపవేదిక చేయాలంటే దేవుని యొక్క జ్ఞాన విద్య ఉండాలంటే.
జ్ఞానం.
దేవుడు ఇచ్చిన జ్ఞాన విద్య ఉంటేనే అది చేయగలుగుతాం. లేకపోతే దాన్ని ఎంత మట్టుకి చేయలేము. ఆ చెక్కతో అయ్యో చెక్కతో ఎంత అందంగా చేశారో బొమ్మని, ఎంత ఆ చెక్కతో ఎంత చక్కగా ఆ కుర్చీని తయారు చేశారో, లేకపోతే టేబుల్ తయారు చేశారు, ఇవన్నీ దేటుతాడండి. అది ఎవరిచ్చారండి? దేవుడు ఇచ్చాడండి. ఎప్పుడో ఇచ్చాడు. ఎవరికండి? ఆ యూదా గోత్రంలో ఉన్న ఆ ఊరు మనవడికి ఇచ్చేసాడు. మరి ఎంత గొప్ప చూసారా, ఎంత గొప్ప ఆశీర్వాదం అనుకుంటున్నారా? మీ ప్రార్థన ఊరికి పోదు. మీ మనవళ్ళకి ఏమైతే చెప్పండి, ఆశీర్వాదంగా ఉండిపోతుంది, దీవెనగా ఉండిపోతుంది. మీ అమ్మమ్మ ప్రార్థన, మీ నానమ్మ ప్రార్థన మీకు ఎలా ఉంటుంది చెప్పండి? ఆశీర్వాదంగా దీవెనగా ఉంటుంది అన్నమాట. అది దానివల్ల మనకి ఏం కలుగుతుందంటండి? జ్ఞాన విద్య కలుగుతుందంటండి. తల్లి ప్రార్థన, మనవళ్ళ ప్రార్థన, మనవరాళ్ళ ప్రార్థన, అమ్మమ్మల ప్రార్థన ఎవరి దగ్గరికి వెళ్ళిపోతుంది చెప్పండి? మనవళ్ళ మనవరాళ్ళకి.
మనవాళ్ళ
ఇక్కడ చూసారండి, ఆయా గోత్రాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని, యూదా గోత్రాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి యూదా గోత్రాన్ని యేసు ప్రభువారు వచ్చారు, ఆ గోత్రాన్ని జ్ఞాపకం చేసుకుని అందులో జ్ఞాన విద్య కలిగిన ఒక బిడ్డనే పైకి లేపాడు. ఆ బిడ్డ ద్వారా, ఆ బెతేసేలు ద్వారా మరి ఈ యొక్క కరుణాపీఠము, ఈ మందసము, ఈ యొక్క ధూపవేదిక ఇవన్నీ తయారు చేయటానికి, ఇవన్నీ పని ఇవన్నీ ఏ రీతిగా చేయాలో అవన్నీ కూడా దేవుడు చెప్పినట్టుగా, మనుషులు చెప్పినట్టు కాదండో. ప్రతి దానికి కొలతుంది, ప్రతిది ఏది కొలకుండా ఏమీ చేయకూడదు. అందుకని మనకి ఇల్లు కట్టినా ఏం కట్టినా ఏం చేద్దాం చెప్పండి?
కొలతలు.
అన్నిటి కొలతలు లెక్కలు అన్నీ ఉంటాయి. ఎవరు చెప్పారండి ఇవన్నీ? దేవుడే స్వయంగా చెప్పాడు కనుక అవన్నీ మన కొలాలు అన్ని ప్రకారంగా కట్టాలి.
దేవుడు.
కొలత మన ఇష్టానుసారం కట్టేసి కుదురుతుందా? కుదరదు. అందుకే దానికి ఏమి ఇవ్వాలంటే దేవుడు జ్ఞానం ఇవ్వాలి. అటువంటి జ్ఞానాన్ని దేవుడు అంటండి మరి యొక్క జ్ఞాన తర్వాత ఏంటండి, జ్ఞాన విద్యతో పాటు అతనికి ఏమి ఇచ్చాడంటండి? దేవుని ఆత్మ పూర్ణిగా చేశాడంట. అంటే అతని మనసులో ఏముంది చెప్పండి? దేవుడు నాకు ఈ జ్ఞానం ఇచ్చాడు కనుక దేవుడి పనులు నేను చెయ్యాలి, దేవుని పని ప్రార్థన చేయాలి, దేవుని సేవకి వెళ్ళాలి, దేవుని పనులు నేను పాల్గొనాలి, దేవుడి పని ఏది చేసినా సరే అందులో నేను ఒక పాత్రగా ఉండిపోవాలనే ఒక జ్ఞానం ఎవరికి కలిగింది చెప్పండి? ఈ వ్యక్తి కలిగింది కనుక ఆ యొక్క దేవుని పని అన్నట్లను కూడా నమ్మకస్తుడుగా, దేవుని ఆత్మ కలిగిన వాడుగా, నిజాయితీ పరుడుగా అందరిలోనంటండి ఇతనంట ఉండి మరి ఎలా చెప్పాలో ఎలా చేయాలంటే అలాగంటండి ఇక్కడ అన్ని చేస్తున్నాడంటే. ఇక్కడ చూద్దాం చూడమ్మా, ఆరో వచనం చదువు.
మరియు నేను దాను గోత్రములోని
మరియు నేను దాని గోత్రములోని
అహీసాముకు కుమారుడైన అహోలీయాబును అతనితో తోడు చేసితిని.
ఆశీసముకు కుమారుడైన అబోలేనకును అతనితో తోడు చేసి తిని.
నేను మీకు ఆజ్ఞాపించి ఉన్న ఉన్న ఆజ్ఞాపించినవన్నీ చేయునట్లు జ్ఞాన హృదయులందరి
నేను మీ మీకు ఆజ్ఞాపించినవన్నీ ఆ, చేయనట్లు జ్ఞానవృద్ధులందరూ హృదయంలో జ్ఞానము ఉంచి ఉన్నాను.
హృదయములలో జ్ఞానము ఉంచి ఉన్నాను.
ఇక్కడ ఏమంటున్నాడంటే అండి, ఇక్కడ మరి ఇక్కడ ఈ బెసలేలో కాకుండానేటండి ఇక్కడ ఇంకా అన్ని పనులు అన్ని పనులు చెక్క అందించిన వాళ్ళు ఉండాలా, కర్ర అందించిన వాళ్ళు ఉండాలా, వాటికి అన్నీ ఉంటాయి కదండి. అన్ని పనులు అంటే జ్ఞానం ఉన్నవాళ్ళు, అంటే తెలివితేటలు ఉన్నవాళ్ళు, దేవుడు యొక్క ఆత్మ ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు మాత్రమే అక్కడ ఆ యొక్క దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసిన వాళ్ళు మాత్రమే ఆ దేవుని పనులు అన్నట్టండి వాళ్ళు ఉంటారనేసి అంటే ఇక్కడ దాన గోత్రంలో కొంతమంది తీసుకున్నాడంటే, యూదా గోత్రంలో కొంతమంది తీసుకు ఈ యొక్క బెసలేను తీసుకున్నాడంటే తీసుకొని దేవుడి పనులు ఏంటండి ఆయన చేయించుకుంటున్నాడు. ఇక్కడ చదువు చదువుతాం ఏడో వచనం.
ప్రత్యక్షపు గుడారమును, సాక్ష్యపు మందసమును, దాని మీదనున్న కరుణాపీఠమును, ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ, బల్లను, దాని ఉపకరణములను, నిర్మలమైన దీపవృక్షమును, దాని ఉపకరణములన్నిటినీ, ధూపము వేదికను, దహన బలి బలిపీఠమును, దాని ఉపకరణములన్నిటినీ, గంగాళమును, దాని పీటను.
పచ్చపు గుడారము, సాక్ష్యపు మందసమును, దాని మీదనున్న కరుణాపీఠమును, ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ, బల్లను, దాని ఉపకరణములను, నిర్మలమైన దీపవృక్షమును, దాని ఉపకరణములన్నిటినీ, ధూప వేదికలను, దహన బలిపీఠమును, దాని ఉపకరణములన్నిటినీ, గంగాళమును, దాని పీఠం. చూసారండి ఇక్కడ అన్నీ కూడా. మరి ఇక్కడ ఏంటంటే పచ్చే కూడా సాక్ష్యం మందసం మీదకి ఏమైతే కావాలో, కరుణాపీఠం మీదకి ఏమైతే కావాలో అన్ని సమస్తం కూడా ఏంటండి దాని దాని లెక్కలు చెప్పిన, దాని దాని వంతులు చెప్పిన ప్రతీది కూడా చక్కగా సక్రమంగా ఏంటండి ఈ యొక్క దాన గోత్రం నుంచి వచ్చిన, ఈ యూదా గోత్రం నుంచి వచ్చిన వీళ్ళటండి సక్రమంగా ఈ అందరూ కూడా ఈ యొక్క బెతేసేలు మాట అంటున్నారంటే బెతేసేలు ఏది తెచ్చి ఎక్కడమంటే అది ఇస్తున్నారు, ఏది ఎలా చేయాలంటే అది చేస్తున్నారు, ఎక్కడ ఏది పెట్టాలంటే పెడుతున్నారంటండి. ఆ రీతిగా మరి చేస్తున్నారంటండి. ఆ రీతిగా దేవుని యొక్క ఏర్పాటు ప్రకారంగా దేవుని యొక్క పనులు జరుగుతున్నాయంటండి. మరి ఇప్పుడు కూడా అంతే, ఒకరు ఏం చేయాలి చెప్పండి, దేవుడికి ఒకరు ప్రార్థన చేస్తే ఒకరు పాటలు పాడాలి, ఒకరు పాటలు పాడితే ఒకరు ఏం చేయాలి చెప్పండి, కొంతమంది పరిచయం చేయాలి, ఒకరు పరిచయం చేస్తే కొంతమంది ఏం చేయాలి చెప్పండి, మరి ఏమైనా మన ప్రార్థన పెట్టుకున్నాడు ఏం చేయాలి చెప్పండి, కొంతమంది అల్లరి చేయకుండా కూర్చోబెట్టిన కొంతమంది ఈ రీతిగా అక్కడ దేవుని యొక్క మరి దేవుని యొక్క ఒక ప్రార్థనకి ఏది ఆటంకం లేకుండా అన్ని చూడాలి.
వాక్యం
తర్వాత దేవుని యొక్క మందిరంలో ఏమి లేకుండా సమస్తాన్ని కూడా మనమే సమకూర్చుకోవాలంటే యొక్క కృప ఆనాడే కాదు ఈనాడు కూడా దేవుడు కలగజేశాడు. కనుక నిన్న నేడు ఏకరీతిగా దేవుడు ఎవరికి ఏది మనిస్తే అది మనం ఇవ్వాలా, ఇచ్చి దేవుని పనిని మనము జరిగించాలంటే అట్టి రీతిగా దేవుని పనిలో ఎవరైతే ప్రయాసపడతారో, దేవుడు ఎవరికైతే జ్ఞానం ఇస్తాడో, ఎవరికైతే వివేకం ఇస్తాడో, ఎవరికైతే జ్ఞానం బుద్ధిని వివేకాన్ని అనుగ్రహించి పరిపూర్ణంగా చేస్తారో అటువంటి వారితో పరిపూర్ణమైన సేవ పరిచయం దేవుడు చేయించుకుంటాడు. కనుక మనం దేని గురించి చింతించకూడదు. కానీ మన బిడ్డలు కూడా దేవుడు ఆస్వాదించాలని, మన బిడ్డలు కూడా జ్ఞానంలోని, తెలుగులోని, చదువులోని అన్ని విషయాల్లో వద్దెళ్ళాలి. అన్ని విషయాల్లో దేవుడు ఏం చేయాలి చెప్పండి, వాళ్ళని ఒక దరికి చేర్చాలంటే మనం ఏం చేయాలి చెప్పండి, అనుదినము అనుక్షణము కూడా దేవుని పాదాల దగ్గర మనం ప్రార్థించాలంటే ప్రార్థన పరిస్థితులు మార్చివేస్తుంది. కనుక ప్రార్థన వల్ల అనేకమైన కార్యాలు జరిగితే కనుక మనం ప్రార్థన విడిచిపెడితే మనం వెళ్ళటం ఏమైపోతుందని చెప్పండి, ఆత్మీయ సచిన వారితో సమానం. కనుక ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత కష్టం వచ్చినప్పటికీ, ఎంత బాధ వచ్చినప్పటికీ, ఎంత వేదన వచ్చినప్పటికీ, ఎంత సాతాను శోధన ఎదుర్కొన్నప్పటికీ కూడా మరి అన్నిటిని ఎదిరించి మనం ఏం చేయాలి చెప్పండి? చేప అంటే ఎప్పుడు కూడా ఆ యొక్క ఆ నీటికంటే ఆ నీటి ప్రవాహంలో వచ్చేస్తూ ఉంటుందంట. ఆ ప్రవాహానికి ఎదురుగా ఏమైపోతుంది చెప్పండి? ఈ చేప వెళ్ళి ఎదురు వెళ్తుందంట. అది కానీ ఎదురు వెళ్ళకుండా కానీ అది ఏమాత్రం పక్క తప్పుకున్నది అయిపోతుంది, దాని పని అయిపోతుంది చెప్పండి, కొట్టుకొని పోతుందంటండి. అలాగే మనం కూడా శోధనలు ఏం చేయాలి చెప్పండి? మనం జయించాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? ఆ శోధనలోని దేవుని స్తుతించాలి. ఆ శోధనలోని, ఆ కష్టంలోని, ఆ బాధల్లోని, ఆ వ్యాధుల్లో దేవుని స్తుతించే వారు ఉండాలి, దేవుని పనిచేసే వారు ఉండాలి. ఒకవేళ మనం ఆ సమయానికి దేవుని మందిరానికి రాకపోయినా సరే తర్వాత వచ్చి ఏం చేయాలి చెప్పండి? మన పరిస్థితులు ప్రభావం రాకపోయినా తర్వాత వచ్చిన ప్రార్థన చేసుకోవాలి. అలాగా ఏదో రీతిగా ఏదో రీతిగా మనం దేవుని కనపరిచే వారు ఉండాలి, దేవుని ప్రార్థించే వారు ఉండాలి. మన కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, మన బిడ్డలు ఎలా ఉన్నప్పటికీ దేవునిలో మనం ఎదిగినప్పుడు మన బిడ్డలు ఎదుగుతారు. దేవుళ్ళో మనం ఉన్నప్పుడు దేవుడు మన బిడ్డను దరి చేరుస్తాడు. ఆయనే ఈ యొక్క బెల్సేలేని ఎలాగైతే మరి జ్ఞాపకం చేసుకొని మరి జ్ఞాన విద్యను నేర్పించాడో, ఎవరిచ్చాడండి జ్ఞాన విద్య? ఈ తెలివితేటలుగా ఇవన్నీ చక్కగా ఇవన్నీ చూసినప్పుడు కట్టండి, ఈ కరుణాపీఠాన్ని, ఈ మందసాన్ని, ఈ ఇతను ఇక్కడ తయారు చేసిన బల్ల దీపవేదిక, ఈ బల్ల అవన్నీ చూసినప్పుడు కట్టండి ఆ ఇశ్రాయేలు కంటే కన్ను చెదిరిపోతుందండి. ఇంత బ్రహ్మాండంగా ఈ రీతిగా చేయగలిగిన శక్తి, ఈ రీతిగా చేయగలిగిన జ్ఞానం ఎవరిచ్చారు చెప్పండి? దేవుడు ఇచ్చాడంటండి. జ్ఞాన విద్యను దేవుడు అనుగ్రహించాడు కనుకనే నీ కొడుకు గొప్పగా చదువుతున్నాడు. కారణం ఎవరు చెప్పండి? దేవుడే. దేవుడి కొడుకు జ్ఞానం ఇచ్చాడు కనుక, విద్య అనే జ్ఞానాన్ని అనుగ్రహించాడు కనుక నీ కొడుకు అంత చదవగలుగుతున్నాడు. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే సర్వసంపదలు బుద్ధి జ్ఞానము దేవుని ఎందుకు క్లుప్తంలో ఉన్నాయంట. ఆ క్లుప్తమైన మనము పొందుకోవాలి, మన బిడ్డలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి మరి పూర్ణిగా అంటే పరిపూర్ణంగా ఆత్మతోని సత్యముతో ఆయన ఆరాధించినప్పుడు ఆయన మరి ఆయన ఖచ్చితంగా మన ప్రతి అవసరత అయినా తీర్చేవారు అన్నట్టు. ఆ రీతిగా దేవుడు చెప్పిన ఏ పని కూడా ఇడిచిపెట్టకుండా దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా అంటే ఇక్కడ బెతేషేలు అంటే చక్కగా మరి మరి చాలా మంచిగా చేస్తున్నాడు అంటే ఇక్కడ చూద్దామండి. పదో వచనము, తొమ్మిదో వచనం అమ్మ.
దహన బలిపీఠమును దాని ఉపకరణములన్నిటినీ గంగాళమును దాని పీటను యాజక సేన చేయునట్లు సేవ సేన సేవ వస్త్రములను యాజకుడైన అహరోను యొక్క
దహన బలిపీఠము దాని ఉపకరణములన్నింటినీ గంగాళమును దాని పీటను యా యాజకులు సేవ చేయనట్లు సేవ సేవా వస్త్రమును యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్ఠిత వస్త్రములను అతని కుమారుల వస్త్రములను అభిషేక తైలమును పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ ధూపద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారంగా వారు సమస్తము చేయవలెను.
ప్రతిష్ఠిత వస్త్రములను అతని కుమారుల వస్త్రములను అభిషేక తైలమును పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ ధూపద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారు సమస్తమును చేయవలెను.
ఇది ఒక్కటే కాదంటండి, అహరోను ఆ యాజకుడు ఏదైతే వస్త్రాలు వేసుకుంటారో, ఆ బిడ్డలు ఏ వస్త్రాలు వేసుకుంటారో, అభిషేక తైలము, పరిశుద్ధ స్థలం కొరకు పరిమళ ద్రవ్యాలు అన్ని సమస్తం సర్వం కూడా అంటండి వీళ్ళు అవన్నీ కూడా సమకూర్చాలని అంటండి. ఈ యొక్క మోషే కొండ మీద దేవుని మాటలు ఆలకించి వచ్చి ఇశ్రాయేలు ప్రజలకి ఎన్ని చెప్పినప్పుడు అంటండి వీళ్ళంట తోసా తప్పకుండా అన్ని పనులు కూడా సక్రమంగా మంచిగా ఏది ఎక్కడ చేయాలో అలా చేస్తున్నారంటండి. ఆ యొక్క యాజకుడికి కావాల్సిన వస్త్రాలు, యాజకుడికి కావాల్సిన వస్త్రాలు ఏ రీతిగా వేసుకోవాలి, ఏ రీతిగా నిలువుటంగి అంటే పైనుంచి కింద వరకు ఒకే ఒకే కుట్టు ఉండాలి. ఆ పైనుంచి ఎలా పైన వేసే కానీ కింద వరకు అది పొడవుగా వచ్చేయాలి. ఎక్కడ మాత్రం అది ఏమి ఏమి ఉండకూడదు చెప్పండి, కటింగ్లు ఉండకూడదు. అలాగే ఆ రీతిగా మరి తన బిడ్డలు వేసుకుంటే, అహరోను కుమారులు వేసుకుంటే, మరి అహరోను వేసుకుంటే కూడా ఆ వస్త్రాలతో పాటు అంటండి. ఎవరు చెప్పారండి? దేవుడే చెప్పిన. మన దేవుడు సమస్తాన్ని చూసే దేవుడు. ఏది చేయాలో, ఏది చేయకూడదు, ఏమి తినాలో, ఏమి తినకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అన్నీ ఆయన చెప్తాడండి. మనం ఆలకిస్తే, ఎవరి మాట ఆలకిస్తే అండి? పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో మరి దేవుడి మాట ఆలకించినప్పుడు అంటే దేవుడు చెప్పిన మనకన్నీ అర్థమవుతాయి. లేకపోతే మనకి ఏమి కూడా అర్థం కాదండి. మనం ఎప్పుడైతే దేవుని పూర్తిగా అనుకుంటామో, ఎవరి మీద ఎవరి మనసు దేని మీద అనుకుందాన్ని అంత పూర్ణ శాంతిగా కాపాడతారంట. ఆ రీతిగా నేను కాపాడాలి, ఆ రీతిగా నేను కరుణించాలి, ఆ రీతిగా నువ్వు ఉండాలంటే ముందు నువ్వు ఎవరి మీద అనుకోవాలి చెప్పండి? దేవుని మీద అనుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. ప్రతిదీ దేవునికి అప్పచెప్పాలి. ప్రతి విషయంలో నువ్వు ఆయన ఆయన నాకు ఉన్నాడు, నా కోట, నా కొండ, నా ఆశ్రయం ఆయనే అని నమ్మి ఆయన పనులు చేసినప్పుడు అండి ఆయన అన్ని విషయాల్లో కూడా ఏం చేస్తాడు చెప్పండి? ఆశీర్వదిస్తారండి. ఏది నీకు కావాలో, ఏం చేయాలో. ఇక్కడ మరి ఇశ్రాయేలు ప్రజలకి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించే యాజకుడికి ఏ రీతిగా వస్త్రాలు ఉండాలో, అక్కడ ఆ యొక్క మందసంలో ఏముండాలో అన్నీ చెప్పిన దేవుడు నీకేం కావాలో, ఏ సమయానికి ఏం కావాలో, నీ కుటుంబము బాధల్లో ఉందేమో, కష్టంలో ఉందేమో, నీ కుటుంబం వేదంతో ఉందేమో, నీ కుటుంబంలో ఆహా అన్న వస్త్రాలు లోటుగా ఉందేమో, ఏదేమైనప్పుడు కూడా ఆయన నేను ఆకాశ పక్షులు చూడండి, అవి కొయ్యవు ఇత్తవు అయినప్పటికీ కూడా వాటిని ఎవరు పోషిస్తున్నారు చెప్పండి? దేవుడే పోషిస్తున్నాడు అంటే. ఆకాశ పక్షులు పోషించింది ఎవరు చెప్పండి? ఒకసారి అంటే ఆ ఆకాశం వైపు చూడాలంటే అయ్యో ఆ పక్షులు అవి కూట్లు ఇత్తులు అయినప్పుడు కూడా అవి దేవుడు పోషిస్తున్నాడే. మరి మనం ఎలా ఉన్నాము? అన్ని పనులు చేసేవారు ఉన్నాం. మన దేవుడు పోషించడా? మనం పుట్టించిన దేవుడు మనం పోషించిన. అందుకే అన్నాడు, మిమ్మల్ని మీ పిల్లలు కూడా పోషిస్తాను, భయపడద్దు అంటున్నాడు. మనం భయపడద్దని చెప్పిన దేవుడు మనం దేనికి భయపడతాడు? కానీ ప్రతి విషయంలో దేవుని భయభక్తులుగా ఉన్నప్పుడు అంటే అన్ని విషయాల్లో కూడా దేవుడు మేలే చేస్తాడు కానీ కీడు చేయడండి. ఇక్కడ మరి దేవుడు ఆశీర్వాదం పొందుకొని, దేవుని దీవెన పొందుకొని, పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో దేవుని పనిలో పాల్గొనే కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టాడండి? విడిచిపెట్టలేదు. ఎటువంటి పనుల్లో వాడుకున్నాడు చూడండి, ఎటువంటి పనులు చేయడానికి దేవుడు నియమించుకున్నాడో చూడండి. అట్లయితే నీ బిడ్డలు కూడా నియమించుకోవాలంటే నీ బిడ్డలు ఇప్పటి నుంచే దేవుడి జ్ఞానంలో, దేవుని భక్తిలో నడిపిస్తూ, దేవుని మందిరానికి తీసుకెళ్తూ, దేవుని యందు విశ్వాసంలో నువ్వు ఎలాగైతే ఉంటావు నీ బిడ్డలకు నేర్పినప్పుడు నీ బిడ్డలు కూడా రాబో రోజుల్లో దేవుడు మరి నీ బిడ్డలు కూడా ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ఆయన దీవించే దేవుడుగా ఉన్నాడు. నీ కుటుంబాన్ని హెచ్చించే దేవుడుగా ఉన్నాడు. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా అన్ని కొట్టివేసే దేవుడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు దేవుడు అంటే ఆయన ఆశీర్వాదం, ఆయన దీవెన, ఆయన కృప, ఆయన కనికరం ఎప్పుడు కూడా మనకి ఇన్నింటే ఉంటుంది అంటే. అందుకే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చిన నోటి కష్టం చేత కాదు, ఆయన ఆశీర్వదిస్తేనే నీ భర్త తెచ్చిన, నీ బిడ్డ తెచ్చిన కష్టం, నీ బిడ్డ తెచ్చిన కష్టం ఏముంటుంది చెప్పండి? స్థిరంగా ఉంటుంది. ఆయన ఆశీర్వాదం లేకపోతే అది సి- చ- సిల్లి సంచులు వేసినట్టుగా అయిపోద్ది కనుక అటు రీతి కాకుండా దేవుడు ఆశీర్వాదం పొందుకునే రీతిగా కుటుంబం ఉండాలంటే మనం ముందు దేవుని భయభక్తులు కలిగి ప్రార్థనలో నడిపించినప్పుడు, ప్రార్థనలో గడిపినప్పుడు దేవుని కృపను మనము పొందుకుంటామండి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అవును తండ్రి, ఇదిగో తండ్రి జ్ఞాన విద్యను ప్రభు నాయన యేసయ్యా తండ్రి నాయన జ్ఞానము విద్య నీ దగ్గర ఉంది, వివేకం నీ దగ్గర ఉంది బాబయ్య నాయన యేసయ్యా తండ్రి నాయన పరిశుద్ధాత్మ ఎంత బిడ్డకైతే ఎంతమంది బిడ్డలకైతే నాయన జ్ఞానం లేదో ప్రభు తండ్రి నాయన నా బిడ్డలు చదువుకుంటలేదు నాయన అని ఎంతమంది బాధపడుతున్నారో బాబు తండ్రి, బిడ్డలు జ్ఞానం ఇవ్వండి, తెలివివ్వండి, వివేకాన్ని ఇవ్వండి ప్రభు నాయన.
అవును యేసయ్యా. అవునయ్యా. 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 అవును తండ్రి.
ఏ పనులు లేవని బాధపడుతున్న బిడ్డలకి ఎలాగైతే ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నాయన యూదా గోత్రంలో తండ్రి యేసయ్య తండ్రి ఊరు మనవడైన ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నాయన బెతీసెల్ని ఏ రీతిగా నువ్వు కనుక్కున్నావో ప్రభు తండ్రి అట్టి రీతికైనా ప్రభు తండ్రి నాయన రక్షకాన్ని విడిచిపెట్టే దేవుడు కాదు కనుక నాయన నీ బిడ్డల పనిపాట్లు నాయన ప్రభు తండ్రి రాజ్యం చూపించిన ప్రభు నాయన ఏ రోజు కొరత లేకుండా ఏ రోజు ఖాళీ లేకుండా నాయన సక్రమంగా మంచిగా పనులుండే కృప యేసు నామములో కలుగును కాక తండ్రి ఇదిగో నాయన బెతీసెల్కి ఎలాగైతే నాయన చేతిండా పనిచ్చావు తండ్రి నీకు మందసం చేయటానికి నాయన ఏసే తండ్రి కొన్న బిడ్డ ఆలయ పనులన్నీ కూడా అప్పచెప్పోతాను.
అవునయ్యా. ఆమేన్. అవునయ్యా. అవును ప్రభు.
అలాగే ప్రభు తండ్రి నీ బిడ్డలు కూడా అప్పచెప్పని అడుగుతున్నాను పరిశుద్ధాత్మ. ఓ సరవడికందర ఒడికందర ఒడికందర ఒరికంబర ఒరికందర ఏసు రక్తంలో ప్రభు నాయన పనిపాట్లు లేకుండా అడ్డుపడుతున్న ప్రతి దుష్ట దురాత్మ శక్తిని గద్దించి బంధించి ప్రభు నీ బిడ్డలకు నాయన పనిపాట్లు తండ్రి నాయన కల్పించిన ప్రభు తండ్రి రాజ రక్షక నాదా కుటుంబాలు మీరు పోషించిన పరిశుద్ధ బిడ్డలు మీరు పోషించిన చదువులో జ్ఞానంలోని ప్రభా మీరు ఉండండి ప్రభు రక్షక నాదా అన్ని విషయాలు మీరు వివాహం కాని బిడ్డకి వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి ప్రభు నాయన.
ఆమేన్. స్తుతి స్తోత్రం. అవునయ్యా. అవును యేసయ్యా. అవునయ్యా.
వ్యాపారంలో తండ్రి లేక బాధపడుతున్న బిడ్డలు వ్యాపారం చేసుకున్న కృపను అనుగ్రహించి వ్యాపారాల్లో తండ్రి నష్టపోతున్న బిడ్డలకు లాభాలు ఇచ్చే కృప ఏసునామములో కలగజేయండి. ఈ రోజు ఎంతమంది ఆపరేషన్ చేసుకున్నారో ప్రభు వారందరికీ మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప దయచేయండి.
అవునయ్యా.
ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసి సులువైన డెలివరీ కృప ఏసునామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి.
అవును ప్రభు. అవును యేసయ్యా.
నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి నాయన ఈ రోజు ప్రభు ఎంతమంది ప్రభు యాక్సిడెంట్ పాలైపోయారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు ప్రభు వారందరినీ జ్ఞాపకం చేసుకున్నారు వారందరూ కూడా ఏసునామములో విడుదల కలుగును కాక తండ్రి నాయన. ఎస్ యవనస్తులు అనేక మంది బిడ్డలు ప్రభు అనేకమైన వ్యసనాలకు బానిసలైపోతున్నారు ప్రభు. అటువంటి వారిని మీ వారు విడిపించమని అడుగుతున్నాను నాయన రక్షక నాదా. పరిశుద్ధ మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేసి అడుగుతున్నారో తండ్రి వారందరి సమస్యలు తీర్చండి నాయన. వాళ్ళ కుటుంబంలో తండ్రి నాయన చీకటిని తొలగించి వెలుగును ప్రకాశింపజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ కృప చూపించండి, కరుణ చూపించండి, కటాక్షించమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ గర్భ బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు ప్రభు నాయన తగిన సమయం ఆరోగ్యం బిడ్డ పుట్టే కృప ఏసునామములో కలగజేయమని అడుగుతున్నాను. రిక్షా డ్రైవర్ కానీ జమాన్ డ్రైవర్ కానీ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరు ప్రభు క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీస్తామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి. హాస్పిటల్లో ప్రభు చెప్పుకుని రోగాలతో తండ్రి నాయన మంచాల మీద పడకల మీద లేవలేక ప్రభు తండ్రి నాయన ఎంతో వేదనతో దుఃఖంతో తండ్రి కళ్ళు పోగొట్టుకుని కళ్ళు పోగొట్టుకుని ప్రభు నాయన అనేక రీతిగా అనేక అవయాలతో తను బాధపడుతున్న బిడ్డలు అందరినీ ఒక్కసారి ముట్టి స్వస్థపరచండి అయ్యా. మారు మనసు బిడ్డలకు మారు మనసు, రక్షణ బిడ్డలకు రక్షణ, పరిశుద్ధాత్మ బిడ్డలకు పరిశుద్ధాత్మ తెచ్చిన అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, కృప కుమ్మరించండి పరిశుద్ధాత్ముడా. దయగల తండ్రి, దయచేసి కృపగల తండ్రి, నీకు ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని పరీక్ష నిమిత్తం నన్ను విదేశాలకు చదువుకున్న బిడ్డల ప్రభు జ్ఞానం ఇచ్చి తెలివించి బాగా చదువుకునే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక ఎగ్జామ్ గురించి పరీక్ష రాసిన బిడ్డలకు నాయన నువ్వు చేపట్టి పరీక్ష రాయించి మంచి నాయన మార్కులతో పాస్ ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక, అడ్డు తొలగిపోను గాక, అద్భుతం జరుగును గాక.
ఆమేన్.
సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. అన్ని విషయాలు మేలు జరిగించి ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా తండ్రి ఆరోగ్యం, బలం, శక్తి ప్రతి యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో నాయన బిడ్డలందరూ కూడా వాళ్ళు కూడా ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. అవునయ్యా. ఆమేన్.
నీ కృప నీ కాపుదల నీవు నాయన అన్ని విషయాలు మేలు జరిగించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.
God bless you all.